Hello everyone, welcome back to Visakha Homes. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి Flat అండి, ఇదైతే సేల్కి ఉందన్నమాట. ఇది ఇది వచ్చేసి మనకి Arilova అనమాట. అంటే Arilova అపోలో ఫార్మసీకి ఒక్క హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ యొక్క Flat అనేది. ఇదైతే మనకి డబల్ బెడ్రూమ్ అండి. ఇది డబల్ బెడ్రూము. ఇది కన్స్ట్రక్షన్ చేసి ఎయిట్ ఇయర్స్ అలా అవుతుందన్నమాట. ఎయిట్ ఇయర్స్ అలా అవుతుంది. దీని కాస్ట్ అయితే మనకి ఇప్పుడు ట్వంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. డబుల్ బెడ్రూము చాలా స్పేసియస్గా ఉంటుంది. మీరు చూడొచ్చు హాల్ అది ఎంత స్పేసియస్గా ఉందో. ఇక్కడ తర్వాత ఏంటంటే మార్బుల్ చేసి ఉందండి, టైల్స్ గట్టా కాదు, స్ట్రాంగ్ మార్బుల్ చేసి ఉంది. దీనికి మనం కొంచెం వర్క్ చేయించాలి, ఎందుకంటే ఇది కొంచెం పాత బాడిలాగే ఉంది కానీ అంత పాతదేం కాదు, కొంచెం మనం వర్క్ చేయించాలి. ఏంటంటే పెయింటింగ్స్ మనమే వేయించుకోవాలని చెప్పారు వాళ్ళు. తర్వాత ఏంటంటే మార్బుల్స్ కూడా కొంచెం ఇది పాలిష్ కూడా పెట్టించాలండి. ఇదంతా హాల్ అనమాట అండి. ఇది హాల్లో మనకి హ్యాండ్ వాష్ కూడా ఇవ్వడం జరిగిందనమాట, సింక్ అనేది. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రతిదీ కూడా. దీనికి ఫాల్ సీలింగ్ డిజైన్స్ అవి ఏం చేయలేదండి. మీరు కావాలంటే మా ఒకవేళ మీకు అయిన తర్వాత ఒకవేళ మీరు తీసుకున్నట్లయితే మీరు ఫాల్ సీలింగ్స్ ఇలాంటివన్నీ మీరు చేయించుకోవాలి. ఇదైతే పూజ గది అండి. పూజ గది తర్వాత ఏంటంటే మనకి ఈ పూజ గదిని హాల్లోనే ఇవ్వడం జరిగింది. మీకు ఏంటంటే ఇది ఇది ఒకటి ఏంటంటే మనకి ఈ యొక్క Flat ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగు. తర్వాత ఏంటంటే ఇది హాల్ పక్కన ఒక చిన్న స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదండి మొత్తం Flat డీటెయిల్స్ ఇంకా ఇస్తున్నాను మీకు. ఒక చూడండి, ఎదురుగుంటా కనబడే రెండు కూడా ఏంటంటే టూ బెడ్రూమ్స్ అండి. దీనికి బాల్కనీ ఉందండి. బాల్కనీ వెస్ట్ వస్తుంది అనమాట, వెస్ట్ సైడ్ వస్తుంది బాల్కనీస్ అనేవి. ఇది చూడొచ్చు. ఇది మనకి ఫస్ట్ బెడ్రూమ్ అండి. దీనికైతే మనకి అటాచ్డ్ టాయిలెట్స్ లేదు, ఫాల్ సీలింగ్ కూడా లేదు. తర్వాత ఏంటంటే కబోర్డ్స్ డోర్స్ కూడా లేవన్నమాట. అంటే దీనికి ఎటువంటి ప్లేవుడ్ వర్క్స్ గట్టా చేయలేదు. మీరు కావాలంటే కబోర్డ్స్ ప్లేవుడ్ వర్క్ చేయించుకోవాలి తర్వాత. అందువల్లే దీన్ని ట్వంటీ ల్యాక్స్కి పెట్టడం జరిగింది. ఒక్కసారి మనం కూర్చొని మాట్లాడినట్లయితే ఒక ఓనర్ అనేది కొంచెం ఏమైనా తగ్గించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే పార్టీని తీసుకురండి మాట్లాడదాం అని చెప్పేసి అన్నారు. సారీ అండి, దీనికి అటాచ్డ్ టాయిలెట్స్ ఉందండి. దీనికి అటాచ్డ్ టాయిలెట్ ఉంది, నేను లేదని చెప్పాను, సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. ఇది టాయిలెట్స్ అయితే ఉన్నాయండి, వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు దీనికి. తర్వాత ఏంటంటే సిరామిక్ టైల్స్, వాల్ టైల్స్ వేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇదే వాష్రూమ్లో మనకి సింక్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట అండి. మొత్తం అంతా దీనికి మార్బుల్ వేసారండి. హాల్ హాల్లో కానివ్వండి, బెడ్రూమ్స్లో కానివ్వండి, మొత్తం అంతా మార్బుల్స్ వేసారు. ఇక్కడ చూడండి, ఇది రెండు బెడ్రూమ్స్కి కూడా కామన్ బాల్కనీ అండి. ఇది చూడండి, కామన్ బాల్కనీ విత్ సేఫ్టీ Do safety వీటితో కలిపి మొత్తం ఇవ్వడం జరిగిందనమాట. కింద నుంచి పై వరకు కూడా ఆ సేఫ్టీ గ్రిల్స్ అనేవి దీనికి ఉన్నాయన్నమాట బాల్కనీకి. ఇదండి ఫస్ట్ బెడ్రూము. దీనికి అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి, ఇందాక నేను లేవని చెప్పాను, సారీ. ఇదండి, ఇది మొత్తం హాల్ అనమాట అండి. చూడండి, ఇది హాలు. హాల్కి మిడిల్లో ఆర్చ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్కి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్ సైజెస్ వచ్చి టెన్ ట్వెల్వ్ ఉంటుందండి. టెన్ బై ట్వెల్వ్ ఉంటుంది సైజెస్. మంచి మనకి ఓపెన్ స్పేస్ అండి, మంచి స్పేస్ ఉన్నది అన్నమాట బెడ్రూమ్స్లో కానీ. తర్వాత పైన సన్ సైడ్స్ కానీ ఉన్నాయండి. తర్వాత మంచి వెంటిలేషన్ అండి. చూడండి, మీకు విండోస్ ఎలబరేట్గా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. చూడండి, అటాచ్డ్ టాయిలెట్స్ ఇవి. ఇదండి. మీలో అంటే చూడండి, మీకు ఇంకా ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే మీరు కొనుక్కున్న తర్వాత చేంజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇందాక first first bedroom toilets tiles అవి వేరేగా ఉన్నాయి. ఇది కొంచెం యూనిక్ కలర్ అనమాట. అంటే కమోటు టైల్స్ కూడా యూనిక్ కలర్గా మనం పెట్టడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, అంటే ఈ డోర్ ఓపెన్ చేయలేదు నేను. ఇది కూడా ఎందుకంటే ఇందాక మనం వచ్చినటువంటి బాల్కనీకి, ఆ బాల్కనీలోకి సెకండ్ బెడ్రూమ్ నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇదండి, ఇది ఒక సెకండ్ బెడ్రూము. ఇది మీకు ఏంటంటే మళ్ళీ చూడండి, మన విశాఖ హోమ్స్ని ఎవరైనా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఒక ఈ హౌస్ కాకపోయినా వేరే హౌస్ అయినా సరే మేము మీకు సెట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము పెట్టిన హౌసెస్ అనేవి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేరుగా నోటిఫికేషన్స్ రావడం జరుగుతుందన్నమాట. అప్పుడు మీకు ఏదైనా హౌసెస్ నచ్చినట్లయితే మీరు మా కాంటాక్ట్ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇది చూసుకున్నట్లయితే హాల్లో కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూము ఇండియన్ టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఇదంతా హాల్ అనమాట. ఇదంతా హాలు చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కిచెన్ అండి. ఇది మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కిచెన్ ఇచ్చారు. చూడండి, కిచెన్ పైన మనకి సేమ్ మార్బుల్, బ్లాక్ మార్బుల్ వేసి పెట్టారండి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది. తర్వాత ఏంటంటే బ్లాక్ టైల్స్ అనేవి వాల్ టైల్స్ వేశారు. తర్వాత ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత టూ ట్యాప్స్ అయితే ఇచ్చారు, వాటర్ ట్యాప్స్. తర్వాత ఏంటంటే ఈ కిచెన్కి అటాచ్ చేసి కూడా ఒక మనకి చిన్న బాల్కనీ అయితే ఉందండి. లే దాంట్లో పైన వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అదండి, ఇదంతా ఓపెన్ స్పేస్ అనమాట. ఇది చూడండి, చాలా బాగుంది. ఇదండి, ఇదంతా కిచెన్ అనమాట. ఇప్పుడు ఈ పైన కిచెన్ పైన కూడా మనకి సన్ సైడ్ లాగా అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ చూస్తారా మీరు, ఒక కిచెన్లోనే ఒక స్పేస్ అయితే మీదనే సన్ సైడ్స్ పైన ఒక స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఏమైనా వేస్ట్ సామాన్లు గట్టా ఏమైనా ఉంటే, అంటే ఒక ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ కాటన్స్ ఏమైనా ఉంటే దాంట్లో పడేసుకోవడానికి ఒక స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది చూడండి, ఇదండి ఎంటైర్ హాల్ అంతా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నేను చివరిలో ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.